నల్గొండ కేంద్ర లైబ్రరీ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తా: కలెక్టర్ ఇలా త్రిపాటి. నల్గొండ కేంద్ర లైబ్రరీ అభివృద్ధికి జిల్లా కలెక్టర్గా తన వంతు సహకారం అందిస్తానని కలెక్టర్ ఇలా త్రిపాటి అన్నారు. నేడు ఆమె నల్గొండ పట్టణంలోని కేంద్ర గ్రంథాలయంలో ఈ నెల 14 నుండి 20 వరకు జరగనున్న జిల్లా గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగరవేసి ప్రారంభించారు. అనంతరం పోటీ పరీక్షలకు హాజరవుతున్న అభ్యర్థులను ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్యంగా ఈ నెల 17, 18 తేదీలో జరగనున్న గ్రూప్ 3 పరీక్షలకు హాజరు కానున్న అభ్యర్థులు జాగ్రత్తగా పరీక్షలు రాసి ఉద్యోగాలు పొందాలని అన్నారు. నిర్దేశించిన సమయం కంటే ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, గ్రూప్ 3 పరీక్షలను దృష్టిలో ఉంచుకొని అభ్యర్థుల కోసం బస్సుల సంఖ్యను పెంచుతున్నట్టు ఆమె తెలిపారు. పరీక్షా సమయం వృధా చేసుకోకుండా పరీక్షపైన దృష్టి సారించి మంచి మార్కులు సాధించి ఉద్యోగం పొందాలని సూచించారు. అనంతరం మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ వినోద్ రెడ్డి, గ్రంథాలయ సెక్రటరీ బాలమ్మలు కేంద్ర గ్రంథాలయ అభివృద్ధికి సహకారం అందించాలని కోరగా, గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసే విషయంలో తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మరియు గ్రంథాలయ సంస్థ పర్సన్ ఇన్ఛార్జ్ జె శ్రీనివాస్, లైబ్రేరియన్ నాగయ్య తదితరులు ఉన్నారు.